హాయ్, Endhuke Ramanamma ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బొంబాయి కరాచీ హల్వా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్: కార్న్ఫ్లవర్ 1 కప్పు, 2 కప్పులు షుగర్, డ్రై ఫ్రూట్స్, కలర్, ఇలాచీ పౌడర్, నెయ్యి. ముందుగా ఒక ఖాళీ బౌల్ తీసుకోవాలి. దాంట్లో 1 కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కప్పు పౌడర్ తీసుకున్నాం కదా, అదే కప్తో మళ్ళీ 2 కప్స్ వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ నేను 1 కప్పు వాటర్ వేసుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ 1 కప్తో ఫస్ట్ కలిపేసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేసుకుందాం. చూసారు కదా, ఉండలు లేకుండా కలుపుకున్నాం. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదే కప్తో ఒక కప్పు వాటర్ తీసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇందాక చెప్పాను కదా 2 కప్స్ షుగర్ తీసుకోవాలని. ఇప్పుడు వేసుకోవాలి బౌల్లో. ఇప్పుడు అవే కప్పుతో అరకప్పు వాటర్ వేసుకోవాలి. షుగర్ కరిగేదాకా ఇలా చేస్తూనే ఉండాలి. ఈ షుగర్ మొత్తం కరిగిపోవాలి. కొంచెం హైలో పెడదాం, తొందరగా కరుగుతుంది కదా అందుకని.
షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక కార్న్ఫ్లవర్ వాటర్లో కలుపుకున్నాం కదా, ఇప్పుడు అది తీసుకుందాం. చూసారు కదా ఎలాగ అయిందో. ఇప్పుడు ఇది తీసుకుందాం. ఇప్పుడు ఇలాగే వేసేయకూడదు, ఇది మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ పిండి అంతా లాస్ట్కి అయిపోతుంది, పైన వాటర్ ఉంటుంది. అందుకని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం వేసుకోవాలి. ఇలా వేస్తూనే కలుపుకోవాలి, లేదంటే గడ్డలా కట్టేస్తుంది. అది ఉండలు ఉండలుగా కట్టిందంటే బాగోదు. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టుకున్నా పర్లేదు, మరీ హైలో కాకుండా. అది కొంచెం దగ్గర అయ్యే కొలది మనం చేసుకోవాలి. పిండి కోసం మళ్ళీ చెప్తున్నానండి, ఇది మనం ఉండలు లేకుండా ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది, లేదంటే అది గడ్డలు కట్టేస్తుంది, బాగోదు. చూసారు కదా, ఇప్పుడు హల్వా స్టార్ట్ అవ్వడం కూడా అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అది గడ్డలు కడుతూనే ఉంటుంది. గడ్డలు కట్టకూడదు. ఇలా మనం ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది.
ఓకే.
చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లో మొత్తం ఇది ఇలా దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత మళ్ళీ మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటేనే కానీ ఈ సైలెంట్ అంతా ఉంటుంది కదా, అదంతా కలుసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనం చేసే కొలది ఇది ఇలా నెయ్యి వేస్తూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నెయ్యికి హల్వా సపరేట్ అవ్వాలి. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లో మొత్తం ఇది ఇలా దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత మళ్ళీ మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి.
మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ ప్యాన్కి ఈ నెయ్యికి హల్వా సపరేట్ అవుతూనే బాగుంటుంది. సపరేట్ అవ్వకపోతే అది అతుక్కుంటే బాగోదు. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి మనం. ఫుడ్ కలర్ ఎందుకంటే కొంచెం రెడ్ కలర్లో రావాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవడం మానేయచ్చు. ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ మనం ఒకసారి కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇందాక మనం కట్ చేసుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసుకోవాలి. కొన్ని వేసుకుంటున్నాను, కొన్ని మళ్ళీ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సపరేట్ అయిపోయింది చూసారు కదా, ప్యాన్కి దీని హల్వా ఎంత సపరేట్ అయిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి ఇది. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకుంటాను అన్నాను కదా, మళ్ళీ దాంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక 2 స్పూన్ల దాకా. ఎందుకంటే అది హల్వా దీంట్లో వేస్తాం కదా, దీన్ని అతుక్కోకుండా దీన్ని మొత్తం ఇప్పుడు అప్లై చేయాలి. సైడ్లు మొత్తం అప్లై చేసుకుంటే మనం చేసిన హల్వా దీంట్లో అతుక్కోకుండా ఉంటుంది. ఓకే, అప్లై చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం చేసిన హల్వా ఈ బౌల్లో తీసుకోవాలి. హల్వా చేసుకోవడం అయిపోయింది. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ మళ్ళీ దానిపైన గార్నిష్ చేసుకోవాలి. కాసేపు ఇది పక్కన పెట్టుకుంటాం. హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇష్టం వచ్చిన షేప్లో కూడా ఇవి కట్ చేసుకోవచ్చు. ఈ హల్వాని కొంచెం చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇందాక నేను బౌల్లో తీసుకున్నాను కదా హల్వా చల్లారాలని, అది చల్లారింది. అలాగే నేను 10 minutes ఒక ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను. ఇప్పుడు ఇది ఎలా అయిందో మీకు చూపిస్తాను, అది కట్ చేసి చూపిస్తాను.
ఇలా తిప్పి చూసారా ఉల్టా చేయగానే ఎలా అయిందో. ఇప్పుడు మనం పీసెస్ కట్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో జల్లీలాగా. ఇదేనండి హల్వా. సింపుల్గా, ఇంకేం అవసరం లేదు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.